హై ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగలేనండి ఈరోజు. అస్సలకి ఈరోజు ఎంత హెడేకు, అసలు ఫీవర్ వచ్చినట్టు, చలిగాలకో చలిగాలకో ఏమో తెలియదు కానీ మొత్తానికి అసలు బాగలేక నేను వంట చేయలేక, మా వారేమో బయట బిజీ బిజీగా ఉన్నారు. మొత్తానికి నేను ఇలా పెరుగన్నం కలిపేసుకున్నానండి, ఈ పూటకు సర్దేసుకున్నాను అనమాట. మీకు చలికాలంలో పెరుగు సరిగ్గా తోడుకోకపోతే హాట్ ప్యాకులలో వేసేసి తోడుపెట్టుకోండి, అది చాలా ఈజీ అన్నమాట. బాగా చక్కగా తోడుకుంటుంది. చలికాలం కొంచెం ఇబ్బంది కదా మనకు పెరుగు తోడుకోవడం. నేనైతే ఇదిగో అన్నం వండేసేసి కొంచెం నీరసంగానే, అసలు యాక్చువల్గా మా వారు బయట నుంచి తీసుకొస్తానులే అన్నారు, కానీ మా వారు వచ్చేదానికే లేట్ అయిందనమాట. అంతదాకా ఉండలేక ఆగలేక ఆకలికి ఇలా చేసేసుకున్న పెరుగు పాలు పాలు నేను కంపల్సరీగా వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత మామూలుగా ఇంకా పోపు వేస్తాను. పోపులో ఏంటంటే మేమైతే మా అమ్మ కూడా అలానే వేస్తారు, ఉల్లిపాయలు వేసుకొని మేము చేస్తామంటే దేవుడికి నైవేద్యం పెట్టడానికైతే ఉల్లిపాయ స్కిప్ చేస్తాం, కానీ మేము తినడానికైతే ఉల్లిపాయ వేస్తాము. మోర్ టేస్ట్ కోసం జీడిపప్పు వేస్తాము. అన్నీ వేసేసి పచ్చిమిరపకాయ, అల్లం, తర్వాత ఏంటి కరివేపాకు ఇంకా వేసుకుంటే ఇంగువ కూడా
అంతే ఇక. ఉమ్.
అయితే
వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయ కూడా వేసుకుంటే
ఆ.
సగం నమ్మ ఆంటీ కాస్త లేకపోతే మిస్డ్ కాల్ అన్నా ఇవ్వండి, సేవ్ చేసుకుంటా.
బాగుంటుంది. కానీ ఉన్న వాటిల్లో నేను ఏం చేస్తున్నానో నాకే తెలియని స్థితిలో నేను ఈ
అదే మిస్డ్ కాల్ ఇస్తాలే.
ఆ.
పెరుగన్నం రుచిగా చేశాను అదనమాట. మొత్తం అస్సలైన ఇంగ్రీడియంట్ ఉండాల్సింది పెరుగన్నంలో ఎప్పుడైనా దానిమ్మ గింజలండి. అవి ఉంటే ఇంకా ఏమున్నా లేకపోయినా అలా వెళ్ళిపోతాయి. మొత్తానికి నీరసంగా ఉన్నా, తలనొప్పిగా ఉన్నా, ఒళ్ళు నొప్పిగా ఉన్నా, జ్వరంగా ఉన్నా వంట చేయాల్సిందే కదండి. అందుకని కష్టపడి కష్టపడి నేను చాలా కష్టపడి పెరుగన్నం అయితే చేసేసానండి ఈరోజు.